చదువు కేవలం జీవితంలో విజయం సాధించడానికే కాదని జీవితంలో పరిపూర్ణత సాధించడానికి దోహదపడుతుందని అబ్కారీ, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. సికింద్రాబాద్ పీజీ కాలేజ్ విద్యార్థులు గ్రామీణ గిరిజన క్షేత్రస్థాయి పరిశీలనలో భాగంగా Nagarkurnool జిల్లా కొల్లాపూర్కు రాగా మంత్రి ఆ శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రశ్నించే తత్వం, ప్రతి అంశాన్ని హేతుబద్ధంగా విశ్లేషించడం, సృజనాత్మకత, ఊహాత్మక భావ స్వేచ్ఛ వంటి వాటిని అలవర్చుకోవాలని సూచించారు. విద్యార్థులు మంచి అలవాట్లను అలవర్చుకోవాలని, వ్యాయామాలు చేస్తే శారీరక ఆరోగ్యం, యోగా చేయడం వల్ల శారీరక మానసిక ఆరోగ్యం మరింత మెరుగవుతుందని పేర్కొన్నారు. గ్రామీణ గిరిజన క్షేత్ర పరిశీలన లాంటి కార్యక్రమాలు గ్రామీణ జీవితంపై విద్యార్థులకు అవగాహన కల్పించడానికి, సామాజిక ఆర్థిక స్థితిగతులపై అపారమైన అనుభవాన్ని పొందేందుకు ఎంతగానో దోహదపడతాయని మంత్రి పేర్కొన్నారు.
అది వ్యక్తి అయినా, కుటుంబమైనా, ప్రజాప్రతినిధులైనా, ఉద్యోగులైనా, మంత్రులైనా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా ఆ దిశగా అడుగు పడతలేము. దాని కారణంగానే ఈరోజు బీదైన పేదరికం. చదువు చదువు ముఖ్య ఉద్దేశం ఏంటి? చాలా చదువు చదివేస్తే ఉన్న బతుకు ఉంది కాబట్టి వాస్తవంగా చదువు రాని వాళ్ళు కూడా స్లోగా ఉన్నారు, చదువు వచ్చిన వాళ్ళు స్లోగా అయిపోతారు. ఎందుకంటే చదువు అంటే అక్షర జ్ఞానం ఒకటే కాదు. అక్షరాలు నేర్చుకోవడం, అంకెలు నేర్చుకోవడం, చదవడం, రాయడం, లెక్కలు వేయడం ఒకటే కాదు. చదువు అనేది ప్రధానమైన చదువు అంటే మనిషి తనను తాను సంస్కరించుకుని సమాజాన్ని సంస్కరించేది నేర్పేదే చదువు. అది పోయింది. కొత్త చదువులు అంటాం, ఇది అది రెండు ఉండాలి, లేకపోతే చదువు నిరర్థకం. ఆ చదువు ఆ జ్ఞానం లేని కారణంగానే ఈనాడు పేదలు పేదలు అవుతున్నారు, జరుగుతారు రకరకాల. రెండవది, గ్రామాలలో సింపుల్ ఒకటి లెక్క. ఈరోజు ఏ హాస్పిటల్ పోయినా కిటకిటలు ఆడుతూ ఉంటాం. కొత్త సినిమా కానీ వస్తే కొత్త హీరో ఉంటే రకరకాల పేర్లు. ఆ హీరో అంటే ఆ సినిమా హీరో చూడడానికి, ఆ సినిమా చూడడానికి దిగబడి మనం పోతా ఉంటాం, టికెట్ దొరక బ్లాక్లో కొడతా ఉంటాం. ఇలా హాస్పిటల్ పరిస్థితి అదే పరిస్థితి వచ్చింది.